హాయ్ అండి అందరికీ. ఈ designer blouse cutting and stitching video అయితే చూద్దాము. ఫస్ట్ ఏమో lining blouse measurement as it is ఎలా ఉందో అలా కటింగ్ చేసుకోవాలి. నెక్ మాత్రం కటింగ్ చేయకుండా. శారీ మొత్తం ఇలా ఉంది. బ్లౌజ్ ఏమో పింక్ బ్లౌజ్ వచ్చింది.
उचिहा को जानता हूँ।
మార్నింగ్ 9కి అయితే స్టార్ట్ చేశాను.
सासुके उचिहा को डिस्क्वालीफाई कर दिया गया है।
11 కల్లా స్టిచ్చింగ్, హెమ్మింగ్, ఫాల్ మొత్తం అయిపోయింది. ఇది బ్లౌజ్ వచ్చేసి మా పక్కింటి వాళ్ళదే. వాళ్ళ అమ్మాయి కోసం మ్యారేజ్ డేకి గిఫ్ట్గా తీసుకెళ్తున్నారు.
वाह, लगता है ये उचिहा अपनी फाइट में जरूर जीतेगा।
11 కల్లా ఊరికి వెళ్తానమ్మా, అంతవరకు ఇచ్చేసే అంటే
ऐसा सोचना ठीक नहीं है। फैन विलेज वाला निंजा भी कमाल
త్వర త్వరగా కటింగ్ అయితే చేసేసి స్టిచ్చింగ్ అయితే చేసి 11 కల్లా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తాను. వాళ్ళు తీసుకెళ్ళిపోయారు.
कि ऐसे कंपटीशन में।
ఇది బ్లౌజ్ అయితే లెంత్ ఎక్కువ ఉందండి, అందుకని నేను కింద అలాగా బ్లౌజ్ లెంత్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కింద అలా కొంచెం కటింగ్ అయితే చేయాలి. అప్పుడు మనకి సైడ్ స్టిచెస్ వేసేటప్పుడు హెచ్చులు తగ్గులు రాకుండా ఉంటుంది. ఐరన్ అయితే చేద్దాం అనుకున్నాను లైనింగ్కి, కానీ టైం అయితే సరిపోలేదు. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్.
लॉर्ड होकागे, सासुके उचिहा हमें अभी तक नहीं मिला है। वो अरीना में अब तक नहीं आया।
నా కటింగ్ వీడియోస్, నా స్టిచ్చింగ్ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా ముందు ముందు long frocks, Punjabi dress cuttings, చిన్నపిల్లల కటింగ్స్, డ్రెస్సెస్ ఇలా అన్నీ అప్లోడ్ చేస్తాను.
वरना ये भड़क सकते हैं। इतना इंतजार कर ही लिया है तो 10 मिनट और इंतजार करने में
నేను వచ్చేసి బ్లౌజ్ కొలతతో ఫ్రంట్ పార్ట్ ఎంత పెట్టాలి అనేది నా మెజర్మెంట్తో నేను చూసి నా ఐడియాతో నేను పెట్టుకుంటాను.
लॉर्ड काज़ेकागे ने जो कहा है उस बात से मैं भी सहमत हूँ। तो ठीक है, हम सासुके को 10 मिनट का समय और देते हैं, फिर हम मैच कैंसिल कर देंगे। जाओ, केनमा को मेरा फैसला सुना दो। ठीक है।
लगता है सासुके का लक खराब है। अगर मैच होता तो उसमें बहुत मजा आता।
लॉर्ड होकागे ने मैच को 10 मिनट और डिले किया।
10 मिनट और रुकने का ऑर्डर मिला है।
हाँ? हे, वहां देखो, ये वही है ना?
హ్యాండ్స్కి బార్డర్ మొత్తం మిడిల్లో స్టోన్ వర్క్ ఇచ్చాడు. అటువైపు ఇటువైపు ప్లెయిన్గా ఉంది కాబట్టి నేను ఏం చేశానంటే సెంటర్కి ఫోల్డ్ చేసేసి హ్యాండ్స్కి కొంచెం జాయింట్ పడేలాగా అయితే కటింగ్ చేసేసాను. అప్పుడు మనకి హ్యాండ్కి మిడిల్లో మాత్రమే వర్క్ వస్తుంది.
आइए, अच्छा लगा आप दोनों यहाँ आ गए।
हाँ, अब जल्दी कीजिए, यहाँ से अंदर जाइए।
ओके। तो ली, तुम तैयार हो? Yes sir.
Cutting video అయితే నార్మల్ blouse ఎలా కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకోవాలి. నెక్ మాత్రం కటింగ్ చేయకూడదు.
पर नारुतो और नेजी के मैच का क्या हुआ? वो तो सच में
ఇప్పుడు బ్యాక్ సైడ్ డిజైన్ ఎలా సెట్ చేసేయాలని చూద్దాము. బ్యాక్ సైడ్ డిజైన్ కోసము నేను పేపర్ క్యాన్వాస్ శారీలో నుంచి ఒక 20 సెంటీమీటర్స్ అయితే ఫ్యాబ్రిక్ని కట్ చేసుకున్నాను. లైనింగ్స్ అయితే లోపల మనకి ఇది పతలాగా ఉంది కాబట్టి దీనిలో సెట్ అయ్యేలాగా లైనింగ్ అయితే తీసుకున్నాను. అదేమో లైట్ ఉంది, ఇదేమో థిక్గా ఉంది, ఇదే బాగా కనిపిస్తుంది. శారీలో అయితే మనకి శారీ మొత్తం డార్క్ లానే కనిపిస్తుంది కదా, అందుకని నేను డార్క్ లైనింగ్ అయితే చూస్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ ఏం పెట్టాలి అనుకుంటున్నామో ఒకసారి చాక్ పీస్తో మార్క్ చేసుకోవాలి. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి డిజైన్ పెడుతున్నాము అని చాక్ పీస్తో మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డిజైన్ బాగా ట్రెండింగ్లో ఉంది కదా, దీంట్లోనే కట్ వర్క్ కూడా వస్తుంది.
क्या है ये सब?
ఈ blouse స్టిచ్ చేయడం కూడా నేను ఫస్ట్ టైమే. కట్ వర్క్ డిజైన్స్ పెట్టాను కానీ ఈ డిజైన్ ఫస్ట్ టైం. ఈ డిజైన్ బ్యాక్ సైడ్ నెక్లకి మనకి బ్యాక్ సైడ్ స్టోన్ వర్క్ ఇస్తారు కదా, ఆ స్టోన్ వర్క్ని ఈ డిజైన్ లాగా కన్వర్ట్ చేసి వేశాను. లేకుంటే పట్టు శారీ మీద ఇదే ఫస్ట్ టైం. నెక్ మనం ఇలా డ్రా చేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it is అలానే కట్ చేసుకుని ఈ నెక్ పార్ట్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మన క్యాన్వాస్ ఉంది కదా, ఈ క్యాన్వాస్ని ఇలా కింద పెట్టేసి 2 పార్ట్స్ వచ్చేలాగా మనం ఎలా గీసుకున్నామో అలానే చాక్పీస్తో ఒకసారి మార్క్ చేసుకుందాము. మనకి చంక ఎంత ఉందో సేమ్ యాజ్ it is దానిపైన చంక అలానే డ్రా చేసేయాలి. కొంచెం ఎగస్ట్రా పెట్టుకుంటున్నాను నేను. మనం స్టిచ్చింగ్లో కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి కొంచెం ఫ్యాబ్రిక్ ఎగస్ట్రా ఉంటే మంచిదే కదా. మళ్ళీ మనం స్టిచ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవచ్చు.
నేను ఎక్కువ బ్లౌజెస్ కుడతాను కాబట్టి అన్నీ అవైలబుల్గా పెట్టుకుంటాను. చిన్న చిన్న ఫ్యాబ్రిక్స్ కానీ, మిగిలిన క్లాతులు కానీ, పైపింగ్స్ కోసము ఇట్లా క్యాన్వాస్ 10 మీటర్స్ తెచ్చి పెట్టుకుంటాను. ప్రతి చిన్నదానికి బజార్కి వెళ్ళాలంటే కష్టంగా ఉంటుంది కదా, అందుకని నేను బజార్కి వెళ్ళినప్పుడల్లా ఎగస్ట్రా ఎగస్ట్రా అన్నీ తెచ్చుకొని పెట్టుకుంటాను.
सॉरी, हम लेट हो गए। रास्ते में ट्रैफिक बहुत था।
థ్రెడ్స్ కూడా 4 బాక్సెస్ ఉంటాయి నా దగ్గర.
और तुम
ఈ 4 బాక్సెస్లో కూడా లేని కలర్ అయితే కూడా అప్పుడు వెళ్ళి తెచ్చుకుంటాను. కానీ
और साथ जी
శారీ అక్కడికే మనకి 5 మీటర్స్ 10 పాయింట్స్ మాత్రమే ఉంది.
टाइम पर आ गया।
ఇక్కడ మనకి డిజైన్ కూడా సరిపోవడం లేదు, కానీ శారీ చిన్నగా అయిపోయిందని నేను చిన్న పీసే కట్ చేశాను కాబట్టి దీన్ని అడ్జస్ట్ చేసి వేసాను. మనకి చంక దగ్గర కొంచెం జాయింట్ పడుతుంది ఇలాగా.
मेरा सासुके जरूर आएगा।
ఆ జాయింట్ పడినా కూడా కనిపించదు.
क्या तुम जीत गए?
हाँ बिल्कुल।
खुद को ज्यादा ताकतवर मत समझ लेना, तुम अभी एक लूजर हो।
ఫస్ట్ లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టేసి
सॉरी, आपको हम लोगों का
కింద క్యాన్వాస్ పెట్టిన తర్వాత పైన లైనింగ్ ఫ్యాబ్రిక్, దానిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి అవుట్లైన్ అయితే వేసుకుందాం ఫస్ట్.
कर दिया। मैं सही समझ रहा हूँ ना? जैसा सेंसे वैसा स्टूडेंट, तुम दोनों को ही टाइम की कदर नहीं है। वैसे हम लेट हैं या नहीं है? तुम दोनों इतने लेट हो कि हमें तुम्हारे लिए 2 बार टाइम लिमिट बढ़ानी पड़ी। तुम्हारी किस्मत अच्छी थी जो हमने ऐसा किया, वरना तुम डिस्क्वालीफाई हो जाते। अब जान में जान आई, तुमने तो मुझे डरा ही दिया था। तो अब हम सेफ हैं।
कुछ भी करो, बस उससे हारना मत।
ठीक है।
नारुतो, यहाँ बाकियों से पहले तो मैं तुम्हें हराना चाहता हूँ।
हे सासुके, हारना मत, क्योंकि मैं तुम्हें हराना चाहता हूँ।
ఇలా మనం నీట్గా అవుట్లైన్ వేసుకున్న తర్వాత అటువైపు తిప్పి నీట్గా కట్ చేసుకుందాము.
देर पहले ही शिकामारू को चीयर कर रही थी। ये कितनी अजीब है।
ये देखो, इतनी जल्दी भूल भी गए मुझे। कोई बात नहीं, माफ किया, क्योंकि इस मैच में मुझे भी इंटरेस्ट है।
सकुरा, इतनी अमेजिंग टीम का हिस्सा बनना कैसा होता है? कहना क्या चाहती हो? तुम तो जानती हो, पहले नरूटो ने अपने मैच में नेजी ह्यूगा को हरा दिया। सासुके आ गया है जो एक
ఇలానే ఇంకొక పార్ట్ కూడా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఎడ్జెస్కి పైపింగ్ వేసుకుందాము.
सासुके उस सैंड निंजा लड़ने वाला है।
దీంట్లో సిల్వర్ బుట్టీస్ కూడా వచ్చాయని నేను సిల్వర్ పైపింగ్ అయితే వేస్తున్నాను. మనం పింక్ పైపింగ్ వేసామంటే బ్లౌజ్లో కలిసిపోతుందని నేను సిల్వర్ పైపింగ్ అయితే యూస్ చేస్తున్నాను.
जबकि मैं यहाँ खड़े रहकर
ఇక్కడ మిడిల్లో మాత్రం కచ్చేసి పెట్టుకోవాలి. రౌండ్ ఎక్కడ తిరుగుతుందో అక్కడ కంపల్సరీ దేనికి కూడా నెక్ కానీ మనం ఇలాంటి డిజైన్స్ పెట్టేటప్పుడు కానీ ఇలా మనకి రౌండ్ ఎక్కడ తిరుగుతుందో అక్కడ కచ్చేసి అయితే పెట్టుకోవాలి. రెండు దానిలోకి పైపింగ్ స్టిచ్ చేసుకున్న తర్వాత
आखिरकार।
ఈ టూ పార్ట్స్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కింది భాగం కోసం మనము
चलो गारा, अब यहाँ नीचे आओ।
चलो नरूटो, मत करो।
పోట్లీ బటన్స్ క్యాన్వాస్ రెడీ చేసుకుందాం. మనం కింది భాగం కుట్టుకోవడానికి ఫస్ట్ క్యాన్వాస్ అయితే
हो तो
మనకి ఎంతవరకు క్యాన్వాస్ కావాలో అంతవరకు ఇలా కింద పట్టుకున్న తర్వాత చాక్ పీస్తో మార్క్ చేసుకోవాలి.
ये ठीक नहीं है। ये फिर से बेकाबू हो रहा है।
ठीक है, सुनो गारा, हमने जैसा प्लान किया है तुम वैसा ही करो।
अभी उससे कोई बात मत करना, वरना वो तुम्हें भी खत्म कर देगा।
चलो चले।
ఇప్పుడు మనకి నెక్ పీస్ ఉంది కదా, నెక్ పీస్ది నేను ఇక్కడ లైనింగ్ అయితే ఇక్కడ యూస్ చేస్తున్నాను. లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే మనకి ఏం మిగలలేదు.
क्या हो गया?
వీళ్ళు 1 మీటర్ అయితే ఇచ్చారు. 1 మీటర్ మనకి ఎల్బో హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి కరెక్ట్గా సరిపోయింది. ఇలాంటి డిజైన్స్ కుట్టాలంటే మీటర్ పావు అయితే కంపల్సరీ ఉండాల్సిందే.
तुम बेवकूफ बच्चों को ये
లేదు అంటే మనం చూసి అడ్జస్ట్ చేసుకొని కుట్టుకుందామంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
जबकि असल में ये उन लोगों के लिए है जो तुम पर बैटिंग। हमारे मास्टर ने ऊंची की जीत पर बहुत पैसे लगाए हैं।
तो मतलब तुम्हें अपना मैच हारना होगा।
పోట్లీ బటన్స్ నేను ఆల్రెడీ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. సిల్వర్ పోట్లీ బటన్స్ అయితే అది చుట్టి పెట్టాను అనమాట.
तो तुम मैच में क्या करोगे बच्चे?
ఇలా మిడిల్ చూసుకున్న తర్వాత
लगता है कि डर रजनी कुछ बोल नहीं पा रही।
చాక్ పీస్తో మనకు ఈక్వల్గా రావడానికి చాక్ పీస్తో మార్క్ చేసుకుంటున్నాను. అటువైపు కూడా యాజ్ it is రావడానికి ఇలా చేత్తో అద్దామంటే మనకి ఇక్కడ చాక్ పీస్ మార్క్ అనేది అక్కడ కూడా పడుతుంది. ఇలా పోట్లీ బటన్స్ మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసేసి ఈ పోట్లీ బటన్స్ నేను పైపింగ్ అయితే వేయట్లేదు, ఎందుకంటే మనకి సిల్వర్ పోట్లీ బటన్స్ ఉన్నాయి కాబట్టి మనం సిల్వర్ పైపింగ్ వేసామంటే అంత కనిపించదని నేను పైపింగ్ అయితే వేయకుండా ఓన్లీ పోట్లీ బటన్సే పెట్టాను. ఇక్కడ కూడా మనం సెంటర్ చూసుకొని మార్క్ చేసుకొని సెంటర్ నుంచి జాయిన్ చేసామంటే మనకి మిడిల్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు రౌండ్ దగ్గర కట్ చేసి అనేది పెట్టుకోవాలి కంపల్సరీ. క్లాత్ని అటువైపుగా ఫోల్డ్ చేసి పై కుట్టు అయితే ఒకటి వేసుకుందాము. ఎడ్జ్ నుంచి పై కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు దారం అనేది same as it is matching ఉంటేనే మనం స్టిచ్ చేసిన బ్లౌజ్ హైలైట్గా ఉంటుంది. దారం కొంచెం అటు కొంచెం థిక్ కానీ కొంచెం లైట్ కానీ ఉందంటే బ్లౌజ్ ఫినిషింగే మారిపోతుంది.
बिना हिचकिचाए कोई किसी को कैसे खत्म कर सकता है, वो भी इतनी बेरहमी से। तुम्हारे दोस्त की तो बैंड बजने वाली है नरूटो।
ఇప్పుడు కింద మనం క్యాన్వాస్ వేసాం కాబట్టి పైన వచ్చేసి మనం క్లోజ్ చేయడానికి నేను పైపింగ్ అయితే వేస్తున్నాను సిల్వర్ కలర్ది. ఇప్పుడు డోరీస్ కూడా మన ఫ్యాబ్రిక్ లేదు కాబట్టి నేను రెడీమేడ్ డోరీస్ అయితే వేసేస్తున్నాను. మనం ఇలా పైపింగ్ కింద నుంచి డోరీ పెట్టి కుట్టేసామంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకు బ్యాక్ సైడ్ కుచ్చుకోదు. ఇలా మనం ఎడ్జ్ దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం ఫ్యాబ్రిక్ని కొంచెం ముందరకు పెట్టేసి కట్ చేసేయాలి. ఇలా లోపల వైపు టర్న్ చేసి ఒకటి అణిగి కుట్టు వేసేసామంటే నెక్ మనకి రెడీ అయిపోతుంది.
ठीक है, तो इस मैच के रूल्स वही होंगे जो इवेंट में थे। मैच तब तक चलेगा जब तक तुम में से कोई हार नहीं लेता।
దానిపైన మనం ప్యాచ్ అనేది మళ్ళీ ఇంకా అటాచ్ చేసేయాలి. ఇటువైపు కూడా సేమ్ అలానే కుట్టుకుందాం.
लेकिन मैं मैच को बीच में रोक सकता हूँ।
ఇప్పుడు ఇది మనం ప్యాచ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ప్యాచ్ని బ్యాక్ సైడ్ ఇలా షోల్డర్స్ దగ్గర నుంచి చంక డౌన్ వరకు స్టిచ్ చేసుకోవాలి.
डिसीजन मेरा।
ఇప్పుడు మనం పైపింగ్ కూడా రెడీ చేసి పెట్టాం కాబట్టి ఒకటే స్టిచ్, మనం అసలు థ్రెడ్ మనకి బయటికి కనిపించకుండా పైపింగ్కి క్లాత్కి మధ్యలో చిన్న సందు ఉంటుంది కదా, ఆ సందులో నుంచి మనం స్టిచ్ వేసుకున్నామంటే మనం ఎలా అటాచ్ చేసామన్నది కూడా కనిపించదు.
हेलो गाइस, अब अरे सकुरा, प्लीज मुझे माफ कर देना, तुम्हें फिक्र हो रही होगी। सॉरी, मैंने तुम्हें बताया नहीं।
सकुरा को गुस्सा आ रहा है।
आपने ठीक ही किया। It's okay.
ఇటువైపు చక్క దగ్గర నుంచి మనం ఇటువైపు తిప్పుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ని ఇప్పుడు కట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా ఉందో.
यहाँ से उस मार्क को देख पाना बहुत मुश्किल है।
ఇంకా ఇటువైపు కూడా సేమ్ యాజ్ it is అలానే స్టిచ్ చేసుకుందాం.
ఇప్పుడు మనకు డిజైనర్ బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది.
काकाशी सेंसेई,
కింద డాట్స్ ఒక్కటి వేసుకున్నామంటే బ్యాక్ పార్ట్ మొత్తం రెడీ అయిపోయినట్టే.
आपको पता है सासुके की गर्दन पर एक अजीब सा मार्क था? तो क्या वो
फिक्र की कोई बात नहीं है।
कमाल।
तो अब आराम से मैच एंजॉय करो। 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 लोग हैं।
డిజైన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే కంపల్సరీ చెప్పండి.
लेकिन ये पूरे अरीना में केवल 8 आदमी के काफी है। इस जगह के लिए इतने लोग काफी नहीं।
నాకైతే చాలా బాగా నచ్చింది ఈ blouse.
शॉर्ट को ने क्या सोचकर ऐसा किया?
హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ వచ్చింది చూడండి.
किया।
Front cross cutting, piping.